Hi friends, welcome to my channel. Friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి పెరుగు మీద మేగడ్ని ఎలా స్టోర్ చేసుకోవాలి, అలాగే స్టోర్ చేసుకున్న మేగడ్ని మజ్జిగ కవంతో పని లేకుండా ఈజీ ప్రాసెస్లో ఎలా వెన్న వెన్న తయారు చేసుకోవాలో, అలాగే వెన్నని ఏ విధంగా కరిగించుకోవాలో, మాడకుండా ఏ విధంగా కరిగించుకొని నెయ్యిలాగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఈ నెయ్యి యొక్క సువాసన పోకుండా ఈ నెయ్యి అయిపోయేంత వరకు కూడా మంచి సువాసనతో కలిగి ఉండేటట్లుగా ఒక చిట్కా కూడా ఈ వీడియోలో మీరు చూడొచ్చు. వారం రోజుల పాటు స్టోర్ చేసిన మేగడండి ఇదంతా. పాలు కాచిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు తోడు వేసుకొని పెరుగు అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నాలుగు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా ఎక్కువగా మేగడ కడుతుందండి. ఆ మేగడిని తీసివేసి ఇలా స్టోర్ చేసుకున్నాను. ఒక వారం రోజుల పాటు నిల్వ చేసిన మేగడిది. ఈ మేగడిని అంతటిని కూడా నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చాలా Simple ప్రాసెస్లో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఈ మేగడిని వేసుకోవాలి. ఈ విధంగా మేగడిని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కూల్ వాటర్ పోసుకోవాలండి, కొంచెమే పోసుకోవాలి. ఈ విధంగా ఒక మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత వెన్న తయారైంది. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నెలోకి ఈ మిశ్రమం అంతా వేసుకోవాలి. ఈ మిగతా ఉన్న మేగడను కూడా మనం ఇలాగనే తయారు చేసుకోవాలి. ఇంకా మజ్జిగంతా కూడా సపరేట్ చేసుకొని నార్మల్ వాటర్తో రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి వెన్నని. ఇదిగోండి, రెండుసార్లు శుభ్రంగా కడుక్కున్నాను. ఫస్ట్ హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఈ వె ఈ వెన్నంతా బాగా కరిగి కలర్ చేంజ్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లోనే ఉంచుకొని దగ్గరుండి కాచుకోవాలండి. మందపాటి గిన్నెలోనే పెట్టుకు కాచుకుంటే నెయ్యిని అడుగు మాడకుండా ఉంటుంది. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉంటే పైకి పొంగకుండా పొంగిపోకుండా ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. తయారైపోయిందండి నెయ్యి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోవాలి. ఈ నెయ్యి అనేది సువాసన ఇది అయిపో నెయ్యి అయిపోయేంత వరకు కూడా ఉండాలి అంటే ఒక యాలక్కాయ వేసుకోవాలండి. ఈ వేడి మీదే చల్లారినాక వడకట్టేసుకుంటే సరిపోతుంది, అడుగు పిప్పి రాకుండా.
అంతేనండి, ఎంతో సింపుల్గా నెయ్యిని తయారు చేసుకోవచ్చు ఈ విధంగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my videos.